హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ బీరకాయ కర్రీ. చేసే విధంగా చేస్తే మంచి టేస్ట్తో పాటు ఫైబర్ పోషకాలు, నీరు శాతం ఎక్కువగా ఉండే ఈ బీరకాయని ఉపయోగించి అనేక రకాలుగా రెసిపీస్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రోజు మనం ఒక సింపుల్ వేలో బీరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందుకోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని సన్నటి సెగ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాక అందులో గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 250 గ్రాముల లేత బీరకాయల్ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 2 చిన్న టమాటాలను కూడా వేసుకొని అంతా మరోసారి కలుపుకోవాలి. వేగినటువంటి ఉల్లిపాయ మసాలాలో బీరకాయ టమాటా ముక్కలు అన్ని కలిసే విధంగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాల పాటు బీరకాయ టమాటాలను మగ్గించుకున్న తరువాత మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టి మరో నిమిషం పాటు మగ్గించుకొని మూత తీసి కలుపుకోవాలి. బీరకాయ టమాటా ముక్కలు ఈ కన్సిస్టెన్సీలో కుక్ అయ్యాక ఇప్పుడు అందులో రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. మసాలాలు అన్ని బీరకాయ టమాటాకు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని అందులో 1 కప్పు వాటర్ పోసుకొని మరోసారి కలుపుకోవాలి. వాటర్ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా పోసుకోవాలి. అప్పుడే కర్రీ చిక్కబడుతుంది. ఇప్పుడు మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి కలుపుకోవాలి. బీరకాయ ముక్క పూర్తిగా కుక్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు ఈ విధంగా కుక్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి వాటర్లో కలుపుకొని పోసుకోవాలి. శనగపిండి వేయడం వలన గ్రేవీ చిక్కబడుతుంది. శనగపిండి వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి అర నిమిషం పాటు కుక్ చేసుకొని మూత తీసి మరోసారి కలుపుకొని అందులో పావు టీ స్పూన్ కస్తూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. కస్తూరి మేతి అనేది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఈ స్టేజ్ లో టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ను అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బీరకాయ కర్రీ రెడీ. రైస్, రోటీ, చపాతీలోకి సూపర్ గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.